హాయ్ ఫ్రెండ్స్, దొండకాయ ఫ్రై చేయడం అనేది చాలా అంటే చాలా సింపుల్. బట్ కానీ దొండకాయలు కొయ్యడము టైం టేకింగ్ ప్రాసెస్సే, వండడం కూడా టైం టేకింగ్ ప్రాసెస్సే. ఎందుకంటే అవి కొయ్యడానికి చాలా టైం పడుతుంది, వండడానికి అంతకంటే ఎక్కువ టైం పడుతుంది. కానీ ఈరోజు మీ అందరి కోసం దొండకాయ ఫ్రై ఎలా చేస్తానో చూపించబోతున్నాను. ముందుగా పొయ్యి వెలిగించి బాండీ పెట్టుకొని బాండీలో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని కరివేపాకు, కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత కొంచెం చిన్నులపాయలు అయితే దంచి వేసుకుంటున్నానండి. ఎందుకంటే మన జీర్ణశక్తి కొంచెం ఇంప్రూవ్ అయిద్ది అని చెప్పి. ఇంకా అందులోనే కొన్ని దొండకాయలు అయితే వేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత వాటిని బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే మూత పెట్టుకోవడం వల్ల అవి కొంచెం మగ్గుతాయి, ఆయిల్లో బాగా అనేది డీప్ ఫ్రై అవ్వవు. మనం ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేయడం వల్ల ఈజీగా అది మాడిపోతుంది. అందుకని చెప్పి అలా చేయను నేను ఎప్పుడు. చేసేటప్పుడు ఎప్పుడు ఇలాగే ఒక మూత పెట్టుకొని బాగా మగ్గిన తరువాతనే నేను ఆ మూత అనేది తీస్తాను. చూశారు కదా, పెట్టిన టెన్ మినిట్స్కి అయితే ఇలా మా కొంచెం ఒక twenty percent twenty five percent అయితే బాగా మగ్గిందనమాట దొండకాయ. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి, అడుగంటిందో లేదో చూసుకోవాలి. దొండకాయలో కూడా కొంచెం వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కదా, మనం ఇలా మూత పెట్టడం వల్ల ఆ వాటర్ అనేది బయటకు వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఈసారి కూడా మళ్ళీ మూత పెట్టుకొని ఒక పావు గంట పాటు ఒక మీడియం ఫ్లేమ్లో అనేది దాన్ని మగ్గనివ్వాలి. ఎందుకంటే ఇలా మగ్గనిస్తేనే మనం తరువాత దాన్ని క్రిస్పీగా వేపుకోగలము. అట్లా బాగా మగ్గిన తర్వాత ప్లేట్ అయితే తీసేసానండి. చూసారు కదా, ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని ప్లేట్ లేకుండా బాగా వేయించుకుందాము చక్కగా. ఇప్పుడు ఇందులో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఆల్మోస్ట్ చాలా వాటికి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి రెండు సార్లు అయితే తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత మీకు ఏమైనా ఆయిల్ తక్కువైనట్టు అనిపిస్తే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, ఏం పర్లేదు. ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల కూర అనేది ఏమీ చెడిపోదనమాట. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని దగ్గరుండి హై ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ అయితే ఫ్రై చేసుకోండి. చూశారు కదా నేను ఎలా తిప్పుతున్నానో, అలా ఫైవ్ మినిట్స్కి ఒకసారి తిప్పుకుంటూ ఉంటే సరిపోతుంది. ఎంతో రుచికరమైన దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది అనమాట. లాస్ట్లో కారం ఎంత తినగలమో అంత కారం వేసి దించేసుకుంటే ఎంతో రుచికరమైన దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు దొండకాయ కర్రీ ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, చూస్తూ ఉండండి.